హాయ్ గైజ్, ఇది ఒక డైలీ వ్లాగ్ అనమాట. సమ్మర్లో సాయంత్రం మమ్మీ ఏమేం పనులు చేస్తుంది అనేది నాకు తీసి మీకు చూపించాలనిపించింది అనమాట. సో సడన్గా తీయడం స్టార్ట్ చేసా. సమ్మర్ కాబట్టి సన్నజాజి పూలు తెచ్చాడనమాట. పూలైనా తీసుకొని సాయంత్రం మళ్ళీసి వేస్తుందనమాట. సో దాంతో స్టార్ట్ చేసా. నెక్స్ట్ అయితే వంట చేస్తుందనమాట. బేసిక్గా మాకు కాలేజెస్ ఉన్నప్పుడు మమ్మీ రొటీన్ వేరేలా ఉంటుంది. సమ్మర్ కాబట్టి హాలిడేస్ కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఇందులోనైతే సమ్మర్లో మమ్మీ ఈవినింగ్ ఏమేమి పనులు చేస్తుంది అనేది నేను చూపిస్తున్నాను. ఎందుకంటే మాకు హాలిడేస్ అంటే మమ్మీకి కొంచెం లీజర్ టైం దొరుకుతుంది. అదే మాకు కాలేజెస్ ఉంటే నెక్స్ట్ డే ప్రిపరేషన్స్ అవన్నీ ఉంటాయి కదా. సో అది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే వంట చేస్తుంది. మాకెంతో ఫేవరెట్, ఎస్పెషల్గా మా తమ్ముడికి చాలా ఫేవరెట్ ఆలూ ఫ్రై. నెక్స్ట్ అనమాట నాకు. సో ఆలూ ఫ్రై అయితే చేసేస్తుంది. అండ్ వంట చేసిన తర్వాత ఇంకేమేమి పనులు చేస్తుందో నేను చూపిస్తాను ఈ వ్లాగ్లో. మొత్తం చూసేసేయండి, స్కిప్ చేయకుండా. సో ఇవాళ డిన్నర్ ప్రిపేర్ చేసిన తర్వాత రేపటికి లంచ్ ప్రిపరేషన్స్ చేస్తుందన్నమాట మమ్మీ. సో రేపు గోకరకాయ వండబోతుంది, అందుకని చుంచి పెట్టుకుంటుందన్నమాట ఈరోజు. అది కూడా చుంచుకుంటూ ఏం చేస్తుందనంటే సీరియల్ చూస్తుంది, నాగపంచమి సీరియల్ చూసుకుంటూ గోకరకాయ అయితే చుంచేస్తుందన్నమాట. సో ఇలానైతే రేపటి ప్రిపరేషన్స్ కూడా చేస్తుంది మమ్మీ. సో నెక్స్ట్ ఏం చేస్తుంది చూపిస్తా. సో నేను మమ్మీ అయితే ఇప్పుడు మూవీ చూస్తున్నాం, బంగారు మామ మూవీ, ఓల్డ్ మూవీ అనమాట. సో మాకు ఎప్పుడైనా సమ్మర్లో కానీ ఎప్పుడైనా బోర్ కొడితే ఓల్డ్ మూవీస్ చూస్తూ ఉంటాను నేను మమ్మీ కలిసి. సో మమ్మీ చూస్తూ ఉంటే నేను కంపెనీ ఇస్తుంటాను అనమాట. బేసిక్గా నేను మూవీస్ చాలా చూస్తాను, కొత్తవి పాతవి అని ఏమి ఉండదు. సో మమ్మీ కంపెనీ ఇస్తూ నేను చూస్తాను. పోయిన వీక్ కూడా ఒకటి చూసాం సౌందర్యది, కానీ అది పేరు గుర్తుకు రావట్లేదు. సో ఈ వీక్ అయితే మేము బంగారు మామ చూస్తున్నాము. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసాము చూడటము. అండ్ ఈవెన్ లైట్ బంద్ చేసుకున్నాం, ఎందుకంటే మంచి ఫీల్ వస్తుంది లైట్ బంద్ చేసుకొని సమ్మర్లో చూస్తూ ఉంటే. సో ఇలా అయితే మేమైతే మూవీని ఎంజాయ్ చేస్తున్నాము. సమ్మర్లో అయితే ఇలా మూవీస్ లైట్ బంద్ చేసుకొని సూపర్ బాగా అనిపిస్తుంది అనమాట మాకైతే ఇలాగా. సో ఇప్పుడైతే డిన్నర్ టైం అనమాట. సో ఇప్పటిదాకా ఆలు ప్రి ప్రిపేర్ చేసింది కదా. సో మార్నింగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ అంటే చికెన్ వండిందనమాట మమ్మీ. సో ఆఫ్టర్నూన్ వండిన చికెన్ అండ్ ఇప్పుడు చేసిన ఆలు ఫ్రై వేసుకొని తింటున్నాము. అండ్ ఆల్సో మూవీ చూసేటప్పుడు వాళ్ళ స్నాక్స్ ఉంటే నాకు బాగా నచ్చుతుంది, అందుకని పొటాటో చిప్స్ చేశాను అనమాట. సో అవి కొన్ని ఉన్నాయి మిగిలాయి. సో ఇవైతే అవైతే ఇప్పుడు నేను ఇప్పుడు డిన్నర్లో కూడా తినబోతున్నాను అనమాట. సో బాగుంటాయి అవి చిప్స్, ఎందులో పెట్టుకున్నా బాగానే ఉంటాయి కదా. సో ఇప్పుడు aloo fry, chicken curry and rice and potato చిప్స్తో dinner అయితే చేస్తున్నాను నేను. సో మమ్మీ నేను డిన్నర్ చేస్తున్నాము, మూవీ చూడడం అయిపోయింది. అండ్ ఇదనమాట ఇవాళ వ్లాగ్. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. మేము లేవక లేవడానికి ముందే మమ్మీ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఇంకా మేము లేవగానే ఆరేస్తుందనమాట. సో మేము లేవక ముందు వాష్రూమ్ అంతా ఖాళీగా ఉంటుంది కాబట్టి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేసి ఇప్పుడు ఆరేస్తుంది. సో మమ్మీ అయితే మాలాగా లేట్గా లేవదు సమ్మర్ అని, మార్నింగే లేచేసి తన పని తను చేసేసుకుంటుంది, లైక్ ఇంట్లో పని చేసేస్తుంది అనమాట. సో మేమైతే ఆల్మోస్ట్ ఎయిట్ తర్వాత లేస్తామన్నమాట, సమ్మర్ కాబట్టి హాలిడేస్ కాబట్టి. సో మమ్మీ అలా కాదు, ముందే లేసేసి తన పని తను చేసుకుంటుంది. సో ఇదంతా కూడా లైక్ సమ్మర్లో వ్లాగ్ ఎలా ఉంటుంది, ఇదంతా మమ్మీ ఏం చేస్తుంది అనేది చూపించడానికి ఈ వీడియోని అయితే నేను సడన్గా షూట్ చేశాను. అండ్ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ నేను చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి దానికోసం. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ నేను చేస్తుంటాను, చూస్తుండండి. Thanks for watching. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంటే bye bye guys.